అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి.
ఒక రెండు నిమిషాలు. ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది ఇన్స్టిట్యూట్ గురించి.
దయచేసి ఎవరు మాట్లాడదు.
మీరు మీరు డిమాండ్స్ ఏది చెప్పారు అవి కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము. కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది, మెజిస్ట్రియల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయింది. మనకు వచ్చిన ఫైండింగ్స్ని బట్టి మనం గవర్నమెంట్కి దీని మీద రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి మనకి ఏం వస్తే దాని డైరెక్షన్ ప్రకారం ఫాలో అవుతూ ఒకటి. రెండోది ఆల్రెడీ హైకోర్టులో వేస్తారు, అది కూడా డైరెక్షన్స్ ఇప్పుడు గంట రెండు గంటలు వస్తున్నాయి. సో హైకోర్టు డైరెక్షన్ ప్రకారం కూడా ఫాలో అవుతుందని చెప్పండి. మీ మీ డిమాండ్స్ కూడా ఒక రిక్వెస్ట్ రాసి ఇవ్వండి, ఇస్తే నేను అది కలెక్టర్ గారికి పంపుతాను.
సార్ అది రాసియడం ఇష్టం లే, కానీ మా డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి సార్? అంటే ఈ ధర్నాని ఆపడమా? మీ టార్గెట్ చెప్తే నేను చెప్తా.
నేను ఆపడం గట్టా నేను దాని గురించి మాట్లాడు
అంటే మీ ప్రపోజల్ ఏంటి అసలు మీది ఇప్పుడు? ఒక్క నిమిషం అన్న. ఓకే ఓకే పర్లేదు.
స్టార్ట్ అయింది.
అదే అదే అందుకని నాకు తెలియదు అవన్నీ.
ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్స్ రావాలి కదా,
ఇప్పుడు ఎంక్వైరీలో ఉన్నదా ఏం లేదు. ఇప్పుడు ప్రభుత్వం సహాయం చేయడానికి ఎంక్వైరీ ఏమైనా అడ్డమా? ఒకటే సింగిల్ వర్డ్ చెప్పండి నాకు. మీరు ఒక ఆర్డీఓగా ఒక కోర్టులో ఉన్నప్పుడు పిల్లు వేసిండ్రు ఎవరు, కోర్టులో జరుగుతుంది.
ఎక్స్గ్రేస్ అనేది దీనికి ఎక్స్గ్రేస్ అనేది
జరిగినప్పుడు ఆ జరిగిన సందర్భంలో వీళ్ళకి ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ప్రకటించొద్దని అక్కడ రూల్ ఉందా?
నేను ప్రకటించాను
నెక్స్ట్ సస్పెన్షన్, ఈవెన్ కనీసం పోలీసుని సస్పెన్షన్ చేయకూడదా? చిన్న సెల్ ఫోన్లో ఆరోపణ వస్తే సస్పెండ్ అవుతారు.
కరెక్టే. ఇవన్నీ చేయాలంటే దానికి ఎంక్వైరీస్ ఉంటాయి, నడుస్తాయి.
కాదు సార్, సస్పెన్షన్కి ఎంక్వైరీ ఉండదు, సస్పెన్షన్ అయినాక ఎంక్వైరీ ఉంటుంది.
అదే అంటే తప్పు మన నిరూపణ కన్ఫర్మ్ కావాలి కదా, కన్ఫర్మ్ చేసుకోవాలి.
లే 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 అట్లా కాదు. సస్పెన్షన్ ఎందుకు కాటలే? సస్పెన్షన్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఎందుకు సస్పెండ్ చేయట్లే? లేకపోతే లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి డీజీ ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? మీరు అర్థం చేసుకోండి. సస్పెన్షన్ ఎందుకు జరగట్లే? ఆగండాయా, నోరు ముంచలేరా? మన నుంచి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ అక్కడ సమస్య అవుతుంది. ఆగండి సార్, ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు సార్. మీకు కూడా తెలుసు తృప్తి పడట్లేదు, మీ జీరో తృప్తి, సాటిస్ఫాక్షన్ లేము. మళ్ళీ చెప్తే చెప్పండి, లేదు వదిలేసేయండి. మా డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు మేము కదలం. Right, please.
ఆ సస్పెన్షన్ ఆర్డర్ అనేది చూపించాలనేది ఫస్ట్. తర్వాత ఏం న్యాయం చేస్తారనే దాని మీద మాట్లాడండి. లేకపోతే కలెక్టర్ గారిని ఒకసారి నేరుగా మాట్లాడమని చెప్పండి ఇక్కడ.